హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అంటే ఇప్పుడు దసరా ఆఫర్ కదా, అంటే flipkart లో, అమెజాన్లో అన్నిట్లో ఆఫర్ నడుస్తుంది కదా, మీషోలో. ఇవి ఆర్డర్ చేసిన, అంటే త్రీ లీటర్ కుక్కర్ ఆర్డర్ చేస్తే అంటే వన్ లీటర్ కుక్కర్ వచ్చేసి మళ్ళీ ఇవి త్రీ వచ్చినాయి. అంటే దీన్ని ఓపెన్ చేద్దాం. అంటే ఇది రీజనబుల్ ప్రైస్కి వచ్చిందా అంటే మీరు గెస్ చేయండి ప్రైస్ ఎంతో, ప్రైస్ ఎంతో లాస్ట్లో చెప్తా. అంటే త్రీ లీటర్ దానికి అంటే పెడితే ఓపెన్ చేస్తే అంటే అది ఓన్లీ వన్ లీటర్ కుక్కర్ వచ్చేసింది. వన్ లీటర్ కుక్కర్ ఇవి త్రీ వచ్చినాయి. అంటే కుక్కర్తో పాటు ఒక దోశ పెనం ఫ్రీగా ఉండే, ఒక గరిట ఉండే అంతే. కానీ త్రీ లీటర్ది రాక ఇవి త్రీ వచ్చినాయి. అంటే రీజనబుల్లా రీజనబుల్ కాదా నాకు మాత్రం అర్థమవుతలేదు. అంటే క్వాలిటీ అయితే ఓకే, అంటే మనం పెట్టిన ప్రైజ్కు ఓకే ఉంది. కానీ అంటే త్రీ లీటర్ది ఇవ్వలేదు కాబట్టి ఇవి ఇచ్చింలా. ఇది ఒక్కటి వచ్చేది త్రీ లీటర్ వస్తే, ఇది ఒకటి దోశ పెనం ఒకటి వచ్చేది. కానీ అవి టూ ఎక్స్ట్రా వచ్చినాయి. అంటే అంటే మీరే అంటే ఆలోచించండి, అంటే ఓకే మీకు ఓకే అనిపిస్తుంది అన్నట్ట ఏమనిపిస్తుందో. అంటే చూడ్డానికి అయితే ఓకే ఉన్నాయి, అంటే గట్టిగానే ఉన్నాయి అన్నీ కూడా. అంటే కలర్ కూడా బాగుంది వీటిది. అంటే దీంట్లో ఫ్రై చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇవి త్రీ వచ్చినాయి. మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా ఆర్డర్ చేస్తే అంటే మీరు పెట్టింది వచ్చిందా మీరు పెట్టింది వచ్చిందో కామెంట్ చేయండి. అంటే వీడియో అంటూ ఏం లేదు కానీ అంటే ఒకటి పెడితే ఇవి త్రీ ఫ్రీ వచ్చినాయి. అంటే ప్రైజ్ మీరు ఎంతో గెస్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.